హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో అది ఏ విధంగా చేస్తున్నానో ఆ ప్రాసెస్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఒక 4 ఆనియన్స్ అయితే తీసుకోండి. తీసుకొని మంచిగా పీల్ చేసి వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేయండి. 1 kg మటన్కి 4 ఆనియన్స్ అయితే సరిపోతాయి. సో చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేయండి, పెద్దగా అయితే అస్సలు కట్ చేయొద్దు. సో అలా చిన్నగా కట్ చేసుకొని అయితే పక్కనైతే పెట్టేసుకోండి. సో నెక్స్ట్ అయితే పుదీనా కొత్తిమీర కూడా తీసేసుకుందాము. సో పుదీనా అయితే కాడలుగా అయితే అస్సలు తీయొద్దండి, మంచిగా ఒక ఆకులుగానే తీసుకోండి. ఎందుకంటే కాడలతో తీస్తే కర్రీ అనేది చేదు వస్తుంది. సో అందుకనే అలా ఆకులు మాత్రమే తీయండి. సో కొత్తిమీర కూడా మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకొని వాష్ చేసుకొని అయితే పక్కనైతే పెట్టేసుకోండి. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మటన్ అయితే తీసుకుందాము. మటన్ అయితే ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకొని అయితే పక్కనైతే పెట్టేయండి. ఫస్ట్ అయితే ఒక లోతున్న బౌల్ అయితే తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అయితే పెట్టుకోండి. పెట్టిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేయండి. వేసిన తర్వాత అందులో అయితే మసాలాలు అయితే వేసుకుందాము. సాజీరా, ఇలాచి, లవంగాలు, అలాగే చెక్క, బిర్యానీ ఆకు అయితే వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే వేయించండి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి ఒక 2 మినిట్స్. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. అలా అయిన తర్వాత పుదీనా కొత్తిమీర కూడా వేసుకుందాము. అలా వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వేగనివ్వండి. అలా వేగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మటన్ అయితే మంచిగా కలపండి. మంచిగా ఒక మూత పెట్టుకొని ఉంచండి ఒక 2 మినిట్స్. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి చూడండి. చూస్తే కొంచెం వేగినట్టుగా అనిపిస్తుంది కదా, ఆ టైంలో మనం ఉప్పు కారం అయితే యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. ఎక్కడ కూడా కారం ఉప్పు కనిపించొద్దు, మంచిగా మిక్స్ అయ్యి ఉండాలి. సో అలా మిక్స్ అయిన తర్వాత మూత పెట్టేసుకొని అయితే ఉంచుకోండి ఒక 10 మినిట్స్ అలా. అలా ఉంచిన తర్వాత మూత తీసి చూడండి, ఒక 20% అయితే ఉడుకుతుందన్నమాట. దాని తర్వాత మనమైతే వాటర్ అయితే వేసుకుందాము. ఒక 2 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని మూత పెట్టుకొని చూడండి, మటన్ అయితే మంచిగా ఉడికిందండి. సో దాంట్లో కొబ్బరి పొడి అయితే యాడ్ చేస్తున్నాను. అది ఉడికిన తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఉంచుకోండి. అంతే అండి, సింపుల్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే bagara rice అయితే చేసుకుందాము. బాస్మతి రైస్తోని ముందుగా ఒక 2 గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకొని మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. సో ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ అలాగే నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. అందులో ఆల్ మసాలాలు అయితే వేసుకొని ఒక 2 మినిట్స్ బాగా వేయించుకోండి. అలా వేగిన తర్వాత దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. అలా వేసిన తర్వాత బాగా కలపండి, ఒక 2 మినిట్స్ వేగనివ్వండి. అలా వేగిన తర్వాత పుదీనా కొత్తిమీర కూడా వేసుకుందాము. అలా వేసిన తర్వాత ఆ పుదీనా కొత్తిమీర మంచిగా స్మెల్ వస్తుంది అనమాట. ఒక 2 మినిట్స్ అలా ఉంచండి. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత అందులో వాటర్ అయితే వేద్దాము. 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేయాలన్నమాట. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని అది మరిగిన తర్వాత రైస్ అయితే వేసుకోవాలి. అలా వేసుకుంటే అంతే అండి, రెడీ అయిపోయింది. సో నేనైతే ఇలా ట్రై చేశాను, మీరు ఎలా చేశారో కామెంట్ కూడా చేయండి, మటన్ కర్రీ ఎలా చేశారో. సో చాలా అంటే చాలా బాగా టేస్ట్ వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. నేను కుక్కర్లో చేయలేదు, నార్మల్గా చేశాను. సో కొంచెం టైం పడుతుంది కదా మటన్ కర్రీ అవ్వడానికి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.